సాధారణంగా భారతీయ కస్టమర్లు ఎక్కువగా డబ్బులను పొదుపు చేసుకునేందుకు సేఫ్ పెట్టుబడి మార్గంగా ఫిక్స్డ్ డిపాజిట్ ని ఎంచుకుంటారు. ఈ ఫిక్స్డ్ డిపాజిట్లలో ఇన్వెస్ట్ చేయడం వల్ల నిర్ణీత టైం తర్వాత హామీ ఆదాయం అందుతుంది. ఇందులో దేశంలోని అనేక బ్యాంకులు సంవత్సరాల ఫిక్స్డ్ డిపాజిట్ భారతీయ కస్టమర్లలో బాగా ప్రాచుర్యం పొందింది. దేశంలో అనేక బ్యాంకులు తమ కస్టమర్లకు 3 సంవత్సరాల ఎఫ్డీపై బంపర్ వడ్డీని అందిస్తాయి. 3 సంవత్సరాల ఎఫ్డీపై తమ కస్టమర్లకు గరిష్టంగా 8.60% వరకు వడ్డీనిస్తున్న 5 అటువంటి బ్యాంకుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. SBM bank. SBM bank తన సాధారణ కస్టమర్లకు 3 సంవత్సరాల ఫిక్స్డ్ డిపాజిట్ పై గరిష్టంగా 8.10% వడ్డీని అందిస్తోంది. బ్యాంక్ తన సీనియర్ సిటిజన్ కస్టమర్లకు అదే కాలానికి 8.60% వరకు వడ్డీని అందిస్తోంది. Yes bank. Yes bank తన సాధారణ కస్టమర్లకు 3 సంవత్సరాల ఎఫ్డీపై 7.75% వడ్డీని అందిస్తోంది. అదే సమయంలో తన సీనియర్ సిటిజన్ కస్టమర్లకు 8.25% వరకు వడ్డీని అందిస్తోంది. DCB bank. DCB bank తన సాధారణ కస్టమర్లకు 3 సంవత్సరాల ఫిక్స్డ్ డిపాజిట్ పై గరిష్టంగా 8% వడ్డీని అందిస్తోంది. అయితే దాని సీనియర్ సిటిజన్ కస్టమర్లకు 8.50% వడ్డీని అందిస్తోంది. డ్యూయిష్ బ్యాంక్. డ్యూయిష్ బ్యాంక్ తన సాధారణ వినియోగదారులకు 3 సంవత్సరాలకు ఎఫ్డీపై 7.75% వడ్డీని అందిస్తోంది. అదే కాలానికి దాని సీనియర్ సిటిజన్ కస్టమర్లకు 7.75% వడ్డీని కూడా అందిస్తోంది. ఇండస్ఇండ్ బ్యాంక్. ఇండస్ఇండ్ బ్యాంక్ తన సాధారణ కస్టమర్లకు 3 సంవత్సరాల ఎఫ్డీపై 7.50% వడ్డీని అందిస్తోంది. బ్యాంక్ తన సీనియర్ సిటిజన్ కస్టమర్లకు అదే కాలానికి గరిష్టంగా 8% వడ్డీని అందిస్తోంది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చటున పందిరి.